Welcome to KR5 news. ఎన్నికల పోలింగ్ తేదీ దగ్గర పడుతుండటంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రమంతా సుడిగాలిలా పర్యటిస్తున్నారు. ఈ రోజున ఖమ్మం జిల్లా కొత్తగూడెంలో జరిగిన సభలో పాల్గొన్నారు. బీజేపీకి ఓటు వేస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రిజర్వేషన్లు రద్దు చేస్తారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. అలాగే 400 సీట్లు బీజేపీ గెలిచినట్లయితే రాజ్యాంగంలో మార్పు తెచ్చే ప్రయత్నంలో ఉన్నారని, ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని సూచించారు. అలాగే ఇటీవల విలేకరుల సమావేశంలో 400 సీట్లు గెలిచి రాజ్యాంగాన్ని మారుస్తామని బీజేపీ జాతీయ కార్యదర్శి త్రిషల్ కుమార్ ప్రకటించారని ఆయన సూచించారు. టీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఓట్లు రాబట్టుకొనుటకు ప్రజలను మభ్యపెడుతున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ సరియైన విద్యుత్ సరఫరా చేయడం లేదని, అలాగే రైతు బంధు ఇవ్వలేదని నమ్మబలుకుతున్నారని, ప్రజలు వాటిని నమ్మే పరిస్థితిలో లేరని ఆయన అన్నారు. ఇప్పటి వరకు 64 లక్షల మందికి రైతు బంధు వేయడం జరిగిందని, ఇంకో 4 లక్షల మందికి 8వ తారీఖులోపు వేస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. అలాగే ఆగస్టు 15వ తేదీలోపు రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి తెలియపరిచారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావులు సమావేశంలో ప్రసంగించారు.
మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? మరి నేను అడుగుతున్న మిత్రుల, సోనియమ్మ తల్లిని చంపి బిడ్డను బతికించింది, తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందని. నేను బీజేపీ నాయకులను అడుగుతున్నా, మీకేమైనా సిగ్గుందా మళ్ళీ మా తెలంగాణకు వచ్చి సీట్లు అడగడానికి, ఓట్లు అడగడానికి? తెలంగాణ ఏమి ఇవ్వకపోను ఇవాళ తెలంగాణను అవమానించుకుంటూ మాట్లాడింది. అందుకే మిత్రులారా, ఇవాళ ఈడొకటి ఉన్నది, 64 లక్షల మంది రైతులకు రైతు భరోసా పథకంలో వాళ్ళ ఖాతాల పైసలు వేసిండు. ఇక మిగిలింది 4 లక్షల మంది రైతులే. మిత్రులారా, మీరు రాసుకోండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇవాళ నిజామాబాద్ లో గుండున్నాడు, కరీంనగర్ లో అరగుండు ఉన్నాడు. ఇక అపర మేధావి కిషన్ రెడ్డి, నేను అడుగుతున్నా, మీ ప్రధాన కార్యదర్శి రాజ్యాంగాన్ని మారుస్తామన్నాడు కదా, అబద్ధాలు చెప్పినందుకు మిమ్మల్ని కొట్టాలన్నా, రాజ్యాంగం మారుస్తా అన్నందుకు మీ ప్రధాన కార్యదర్శిని కొట్టాలన్నా మీరే నిర్ణయించండి. అందుకే మిత్రులారా, ముఖ్యంగా దళితులకు సవాల్ అన్నాడు. సరే మంచి రాజీనామా పత్రం జేబులో పెట్టుకోని మన సిద్దిపేట పోయినా, పోయి చెప్పిన, ఈ సిద్దిపేటకు శనీశ్వరరావు పట్టుకున్నాడు, 15 ఆగస్టు లోపల వదిలిస్తాను. ఇప్పుడు కూడా కొత్తగూడెం నుంచి ఈ శనీశ్వరరావు సూటిగా సవాలు విసురుతున్నా, సూటిగా సమాధానం చెప్తున్నా, 15 ఆగస్టు లోపల భద్రాచలం రాముల వారి సాక్షిగా రైతులకు తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి ఈ రాష్ట్రానికి పట్టిన చీడ పీడ శనీశ్వరరావును సిద్దిపేటలోనే పాతరేసే విధంగా రైతు రుణమాఫీ చేసే బాధ్యత నేను తీసుకుంటా. నువ్వు మాట మీద ఉండే మనిషివే అయితే దూలం లెక్క పెరిగిండు కానీ దూడకున్న బుద్ధి కూడా హరీష్ రావుకు లేదు. మొదట్లోటి చెప్పి మధ్యలో కొంచెం చెప్పి చివరికి పారిపోదామని ఎత్తుగడలు వేస్తున్నాడు. అందుకే తెలంగాణ రైతాంగానికి నేను మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి మీ రుణం తీర్చుకునే బాధ్యత నాది, మా మిత్రుడు భట్టిది, మా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిది. వ్యవసాయం గురించి తుమ్మల గారికి ఎవరు చెప్పాల్సిన పని లేదు. ఆయననే సొంతంగా వ్యవసాయదారు, లుంగి కట్టుకొని వ్యవసాయం చేస్తాడు. గెలిస్తే సేవ చేస్తాడు, లేకపోతే వ్యవసాయం చేస్తాడు. అవునా? ఆయన కంటే ఎవరికైనా వ్యవసాయం గురించి తెలుసా? తాతకు డబ్బు నేర్పుతున్నాడు ఒకడొకడు వచ్చి వ్యవసాయం గురించి.
Stage 4, stage 5, stage 6, stage 7 కూడా. అట్లాగే సింగరేణికి సంబంధించినటువంటి బొగ్గుబావికి సంబంధించినటువంటి సంస్థ కూడా ఇదే ప్రాంతంలో హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి విషయం అందరికీ తెలుసు. మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, సింగరేణికి సంబంధించినటువంటి మూసివేసినటువంటి కొన్ని థర్మల్ పవర్ స్టేషన్, కాలం చెల్లినటువంటి థర్మల్ పవర్ స్టేషన్ సంబంధించి వందలాది ఎకరాలు కేటీపీఎస్ సమక్షంలో అందుబాటులో ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని తిరిగి వాడకంలో తీసుకొని వచ్చి ఆ పరిసర ప్రాంతాల్లో మూసేసినటువంటి ప్రాంతంలో తిరిగి తప్పనిసరిగా వెలుగులు నింపేటువంటి థర్మల్ పవర్ ప్రాజెక్టు తీసుకుని వస్తామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. అట్లాగే ఒక పెద్ద మనిషి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల్లో పూర్తిగా ఓడిపోయి ఫామ్ హౌస్ పోయి పడుకున్నటువంటి పెద్ద మనిషి తగుదనమ్మా అని చెప్పి ఈ మధ్య కర్ర పట్టుకొని రాష్ట్రం అంతా తిరుగుతూ చెప్తా ఉన్నాడు. సింగరేణి కాలనీకి సంబంధించట ఆయనట బాగు చేశాడు. అరే వారి కాలం మొత్తం సింగరేణికి సంబంధించి పెద్ద ఎత్తున కార్మికులు రావాల్సినటువంటి ఎటువంటి లాభాలు ఇవ్వకుండా, కార్మికులు రావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేయకుండా.